మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact 7842323399.
కీలకమైన జిల్లాలో సెకండ్ కేడర్ లీడర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందట అధికార పార్టీ. ఆయా నియోజకవర్గాల్లో వేరే పార్టీలో కాస్త పేరున్న లీడర్లని రారమ్మని కబురంపుతోందిట. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉన్న ద్వితీయ శ్రేణి నేతల లోటును భర్తీ చేయాలనుకుంటుందిట హస్తం పార్టీ. మరింతకీ లీడర్లకు గాలం వేస్తున్న పాలిటిక్స్ ఎక్కడో ఒకసారి చూద్దామా?
భద్రాద్రి కొత్తగూడెం కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టున్న జిల్లా. కొత్తగూడెం, ఇల్లందు, అశ్వరావుపేట, పినపాక, భద్రాచలం నియోజకవర్గాలు ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. ఇందులో భద్రాచలం మినహా మిగతా 4 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కూటమి విజయం సాధించింది. గ్రామస్థాయిలో పార్టీ బలంగా ఉంది. కాకపోతే పార్టీకి సెకండ్ క్యాడర్ లీడర్లు లేరన్న లోటు మైనస్ అయ్యిందనే భావనలో ఉందట హస్తం పార్టీ నాయకత్వం. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ వేవుతో గట్టెక్కినా ప్రస్తుతం ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే ద్వితీయ శ్రేణి నాయకత్వం ఇప్పుడు అనివార్యమైంది. దాంతో మండల స్థాయి లీడర్లు ఆలసించిన ఆశాభంగమంటూ దరఖాస్తుకు ఆఫర్ ఇచ్చిందట congress party. అసెంబ్లీ ఎన్నికల ముందు నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీలో సెకండ్ కేడర్ లీడర్లు బాగానే ఉన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందో లేదో గంపగుత్తగా బీఆర్ఎస్ పార్టీలోకి జంప్ అయ్యారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీనే అధికారంలోకి వస్తుందనే ధీమాతో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. తీరా గులాబీ పార్టీ అధికారం కోల్పోవడంతో కండువాలు మార్చిన లీడర్లకు మొహమాటం అడ్డొస్తోందట. ప్రజల్లో చులకన అవుతామనే భావనతో సొంత గూటికి వచ్చేందుకు అయిష్టత చూపుతున్నారట ద్వితీయ శ్రేణి నేతలు. 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా సమయం దగ్గర పడుతుండటంతో సెకండ్ క్యాడర్ లేయర్ లీడర్లకి గాలం వేసే పనిలో పడిందట అధికార పార్టీ. గ్రామాలు, మండలాల వారీగా బీఆర్ఎస్ పార్టీని క్లీన్ స్వీప్ చేయాలనే టార్గెట్తో ఉన్న హస్తం పార్టీకి సెకండ్ క్యాడర్ లీడర్ల కొరతే కొంత అడ్డంకిగా మారిందట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 4 సెగ్మెంట్లలో అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నా కింది స్థాయి లీడర్ల గ్యాప్ కూడా ఫిలప్ అయితే పార్టీకి తిరుగు ఉండదని భావిస్తోందట కాంగ్రెస్ లీడర్షిప్. కేవలం మండల స్థాయిలోనే కాంగ్రెస్ పార్టీకి కొంత నాయకత్వ లోపం ఉందనుకుంటే పొరపాటే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోనూ సరైన లీడర్ లేని లోటు అలాగే ఉందంటున్నారు. సహజంగా పార్టీ అధికారంలో ఉందంటే పైరవీల కోసం, పనుల కోసం వద్దన్నా చేరేవారుంటారు. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాత్రం సీన్ రివర్స్ అవుతోంది. అంతకుముందు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పొదెం వీరయ్య అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారని పార్టీ నేతలే చెబుతున్నారు. ప్రస్తుతం ఆయన ములుగు జిల్లాకే పరిమితమయ్యారని, భద్రాద్రిలో కాడి వదిలేశారని సొంత పార్టీ నేతలే విమర్శలు గుప్పిస్తున్నారు. కనీసం కొత్తగూడెం జిల్లా కేంద్రంలో congress party కార్యాలయం కూడా లేకపోవడంతో కేడర్ మధ్య సమన్వయం లోపిస్తోందన్న ఆవేదనతో ఉన్నాయట పార్టీ శ్రేణులు.
మొత్తానికి అధికారంలోకి వచ్చాం అంతే చాలనుకోవడం లేదు congress party. లోటుపాట్లు సరిచేసుకుని అన్ని చోట్ల బలపడితేనే భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచనతో ఉంది పార్టీ నాయకత్వం. అందుకే ఎక్కడెక్కడ లోపాలున్నాయో చూసుకుంటూ ముందే జాగ్రత్త పడుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో చోటామోటా కార్యకర్తలు తప్ప క్రెడిబిలిటీ ఉన్న ఆ స్థాయి లీడర్ లేరనే ప్రచారం ఎప్పటినుంచో నడుస్తోంది. మరి సెకండ్ కేడర్ లీడర్ భర్తీకి నాయకత్వం ప్రారంభించిన కసరత్తుకి రెస్పాన్స్ ఎలా ఉంటుందో, ఎంతమంది నేతలొస్తారో చూడాలి.